Global star Ram Charan కి ఓపిక ఎక్కువ అంటారు. మెగాస్టార్ చిరులానే చాలా ఓపికవంతుడనే పేరు కూడా ఉంది. కానీ తన సహనాన్ని డైరెక్టర్ Shankar పరీక్షించాడు. చూసి చూసి కోపం వచ్చి ఇప్పుడు Ram Charan వెళ్లిపోవాల్సి వచ్చింది. తన నిర్ణయంతో Game Changer కి ఇబ్బందులు తప్పేలా లేవు. ఇప్పటి వరకు దర్శక నిర్మాతల వల్లే ఈ సినిమా ఫ్యూచర్ డౌట్లో పడింది. ఇప్పుడు విరక్తి చెందిన చరణ్ తీసుకున్న నిర్ణయంతో Game Changer టీంకి మతిపోతోంది. అంతా Ram Charan ఏం చేశాడో మీరే చూసేయండి. Mega power star Ram Charan global star గా మారాడు. ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా లెవెల్లో ఇమేజ్ వచ్చింది. కానీ తన పరిస్థితి మాత్రం మారట్లేదు. అంతటికీ శంకరే కారణం. తమిళ లెజెండరీ డైరెక్టర్ కాబట్టి తనతో సినిమా అంటే తన పాన్ ఇండియా ఇమేజ్ కి తగ్గట్టు ఉంటుందని Game Changer కి కమిట్ అయ్యాడు. కానీ రెండేళ్లుగా భారతీయుడు టూ సీక్వెల్ వల్ల Shankar Game Changer షూటింగ్ ని సాగదీస్తూ వచ్చాడు. ఫైనల్ గా ఓ ఇరవై రోజులు షూటింగ్ చేస్తే సరిపోతుందనుకుంటే ఇంతలో భారతీయుడు టూ సాంగ్ అడ్డొచ్చిందన్నారు. కట్ చేస్తే ఆ అడ్డంకులు పోయాయి. ఇక Game Changer ఫైనల్ షెడ్యూల్ మొదలవుతుందనుకున్నారు. కానీ కాలేదు. ఈసారి Ram Charan సెట్స్ బయటికి వెళ్ళాడు. ఒక్క మూవీ కోసం ఇలా ఏళ్లకేళ్లు ఎదురు చూడడం ఇష్టం లేక బుచ్చిబాబు సనా సినిమాకు కాల్ షీట్స్ ఇచ్చాడు. ఆ తర్వాత గ్యాప్ టైంని Game Changer కోసం కేటాయిస్తాడనుకుంటే వెకేషన్ ప్లాన్ చేసుకున్నాడు. ఇంతకాలం Shankar కోసం వెయిట్ చేసి విసుగొచ్చే ఇలా చరణ్ కనీసం కాల్ కూడా ఎత్తట్లేదట. తనెంత మృదు స్వభావి అయినా తన ఓపికకు కూడా ఓ హద్దుంటుంది. అదే Shankar దాటాడనిపిస్తోంది. కాబట్టే దిల్ రాజు లాంటి టాప్ ప్రొడ్యూసర్ కాల్ చేసినా కాదని తన పని తాను చేసుకుంటున్నాడట.